తేనె తేనె
బాబా
హాయ్
తేనె పొట్టు ఎవరో తీస్తారు గైస్. అలాగా ఆల్రెడీ ఇక్కడ ఉండేది. అగో మీకు కనిపిస్తుందా మచ్చను? అదిగో నేను ఒక్క రోజు గ్యాప్ ఇచ్చాను అంతే. అసలు ఈరోజు నైట్ తీద్దామని ప్లాన్ చేశాను అనమాట. అలా పట్టుకో, జూమ్ చేస్తాను. మన ఫేక్ వీడియో అనుకోకూడదు ఎప్పుడు కూడా. అదిగో ఎవరో తీస్తారు. నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. మొత్తం ఎక్విప్మెంట్ రెడీ చేసుకొని అదిగో కిందన కొట్టి పడేశారనమాట. పురగల తట్ట అదే కింద కనిపిస్తున్నాయి. చాలా ఆశలు పడ్డాను తీద్దామని.
మా ఫ్రెండ్స్ అయితే చాలా డిసప్పాయింట్ అయ్యారు.
డేటు ఈరోజు మొన్న 2 డేస్ మనకి పెట్టింది తీస్తుంది కదా, ఈరోజు జీడి తోటలో వేరే పెట్టిందంట, తీయడానికి వెళ్తున్నాం అనమాట.
ఓకే
తేనె గైస్,
జూమ్ చేయి, జూమ్ చేయి, జూమ్ చేయరా, లైట్ చూపించరా బా.
ఈ కొమ్మ అయిపోయింది. ఒక కొమ్మ అయిపోయిందండి.
పైనాపిల్స్. ఇలాంటి ప్లేస్లో ఎక్కువ పాములు అవి ఉంటాయి, జాగ్రత్త చూసుకోవాలి. ఫుల్గా ఫుల్ చీకటి.
చూడరా, అరే బా, అరే ఏగ వచ్చింది, ఏగ వచ్చిందిరా బా, ఏగ ఏగ వచ్చిందిరా.
ఏంటనే జెన్యున్గా వచ్చినాయి అనమాట, న్యాచురల్ అనమాట. ఇది పైనాపిల్స్ పిండి గుండా ఏమి ఉండదంట. మన దగ్గర పాములు ఎక్కువ ఉంటాయి, కానీ చుట్టూ ఒకసారి చూడండి మొత్తం చీకటే. జీడి తోట అదే సర్వీస్ యూజ్ చేస్తున్నాం అనమాట. పొగకి తేనెగలు మంట పెట్టి చంపేయకుండా ఓన్లీ పొగతోనే ఉండేలాగా అనమాట. అంటే తేనెగలకి ఏం అవ్వదు, బట్ దూరంగా వెళ్ళిపోతాయి పొగకి. మనం అప్పుడు తేనె పొట్టు తీసుకునే అవకాశం వస్తుంది.
ఏదో వీడియో చూస్తున్నా, టిక్టాక్లో పెట్టింది, YouTube
కదా.
కొడతారు కదా ఇప్పుడు నాకు.
అది మళ్ళీ బోరు మరి ఇవన్నీ కడతాను. అల్లే బోల్, నువ్వు కదలకు, నువ్వు కదలక అల్లే బోల్, నువ్వు వచ్చితే కలగదు,
హాయ్ ఫ్రెండ్స్, అందుకండి చీకట్లో మనిషి కనపట్లేదు.
నువ్వు అక్కడే ఉండు.
ఇప్పుడు దిగుతున్నాడు కానీ ఏం తెలుసు
కత్తి నా కత్తి
ఏం.
గైస్, తేనె తీస్తాం, తేనె పొట్టు. బాయ్ జాగ్రత్త
హాయ్ ఫ్రెండ్స్,
గైస్, తేనె పొట్టు అయితే తీస్తాం. తేనెలు ఎక్కువ ఉన్నాయి, బయటకు వెళ్ళిపోయినారు. క్లియర్గా చూపిస్తాను చూడండి, మీరే చూడండి. తేనె కారుతుంది,
తేనె అడుగునుంది ఫ్రెండ్స్. ఇదంతా తొక్క పొట్టు అనమాట. ఇవన్నీ పిల్లలది.
ఇంకా ఈగలు ఇంకా ఉన్నాయి.
ఈగలు అక్కడక్కడ ఉన్నాయి.
పద పద.
ఇంకో బా ఒక ఒక్కసారి
చాలా కష్టపడి తీసాం,
ఇదిగో ఫ్రెండ్స్ తేనె, ఇదిగో ఫ్రెండ్స్ ఇది తేనె చూడండి. అలాగా ఇలా పట్టుకోండి ఫ్రెండ్స్.
ఉండబెట్టలా తినేస్తున్నాం.
తేనె తేనె
బాబా
అయ్యుడే.
అమ్మ హ్యాపీగా ఉంటుంది, మాటలో చెప్పలేం. రండి రండి. ఇది పట్టుకోబా. తేనె పొట్టు ఎందుకు తీయడం మీకు చూపించలేకపోయానంటే ఇది పెద్ద తేనె అనమాట. చాలా పెద్ద తేనె ఉండడం వల్ల విపరీతంగా కరిసేస్తాయి, లైట్లు వేయొద్దు, తీయడానికి ఇబ్బందిగా ఉంటుందంటే లైట్లు వేయలేదనమాట. అందువల్ల మీకు తీయలేకపోయాను. ఒకసారి బయటికి రండి, చూపిస్తాను బాగా.
ఇదిగో ఫ్రెండ్స్ తేనె పొట్టు అంటే ఇదిగో తేనె చూడండి. అబ్బా ఇలాంటి live ఎక్కడ దొరకదు ఫ్రెండ్స్.
ఇది తీసిన తేనెలో ఫుల్ గడ్డ అనమాట, తేనెతో నిండిపోయి ఉంది. ఒకసారి దగ్గర అలా ఉంచి ఫుల్ గడ్డ మీకు కనిపిస్తుందా? ఇగో ఎలా కారుతుందో, ఫుల్ గడ్డతో నిండిపోయి ఉంది తేనె. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ తేనె పొట్టులో. ఇది కూడా తేనె, బట్ కానీ ఇది నిండిపోయిన గడ్డ అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది.
ఫోటోలు పంపిస్తాను.
చూడండి ఒకసారి. చాలా కష్టపడితే కానీ దొరకలేదన్నమాట. అది కూడా నైట్ టైం. ఇప్పుడు దాకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే,
తేనె అంటుకున్నదేనే పురుగుల తట్ట కోసం తీయగానే అటు ఇటు అంటుంది.
చేయకో చెత్త చూసుకోరా రెండు కట్టాను అది.